ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందామండి. దేవుని నామాన్ని ధరించుకున్న మనము, దేవుని బిడ్డలను చెప్పబడుతున్న మనము, దేవుని సొత్తు అని పిలబడుతున్న మనము, మన జీవితంలో దేవుని ముందు ఎలాగున్నాం? మొదటిగా ఒక వ్యక్తి దేవుని ముందు సరి లేకుండా ఇతరులతో సరిగా ఉండలేడు. ఒక వ్యక్తి దేవుని ముందు సరిగా బ్రతకకుండా ఇంకొకరి ముందు సరిగా జీవించలేడు. ఒక వ్యక్తి దేవుని ముందు తగ్గించుకునే వ్యక్తి ఇతరుల ముందు తగ్గించుకుంటారనే అవకాశమే లేదు. ఒక వ్యక్తి దేవునితో సహవాసం కలిగి ఉండకుండా ఇతరులతో సరైన మంచి నిస్వార్థమైన సహవాసం కలిగి ఉండడు. ఈరోజు ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరు అంచెదినపు సూచనలు, క్రీస్తు రాక సూచనలు కనబడుతూనే ఉన్నాయి. మనం అంతా బాగుందిలే అనుకుంటున్నాం. Just because you're successful, just because you're coming up in life does not mean he's late. Be successful, be productive, be busy, be the best for what God has given the life for. But then, but then keep it very clear. ఆయన వచ్చేటప్పుడు ఎత్తబడేవారు ఉండాలి. లేకపోతే జీవితంలో ఎంత సాధించినా వేస్ట్. కొన్ని రకాలైతే నేను ఏది చేయను, దేవుడు వచ్చేస్తాడు కదా గదిలో కూర్చుంటాను. కాదు కాదు, అలాంటి వారికి చాలా అయ్యో శిక్ష ఎలాగ ఉంటుందో. ఆ రోజు దేవుడు చూసి చెడ్డదాసుడు అని పిలవాల్సి వస్తుంది. ఆ రోజు దేవుడు చూసి చెడ్డదాసుడా, వచ్చిన కొంచెంలో నమ్మకం లేవు, ఇంక ఎందులో నమ్మకం ఉంటావు, తీసుకెళ్ళి అగ్ని గండకంలో గుండ అగ్ని గుండంలో పడివేయండి, అగ్ని ఆరదు పురుగు చారదు, పళ్ళు కొడుకుతాం ఏడుపు, అక్కడ పడేయండి అంటున్నాడు దేవుడు. ఈరోజు నేను అడుగుతున్నానండి, తగ్గింపుతో అడుగుతున్నాను, మీ జీవితంలో దేవుని ముందు సరిగా ఉన్నారా, ఇతరులతో సరిగా ఉన్నారా? ఇతరులతో సరిగా ఉన్నామంటే ఈరోజు క్రైస్తవుల్లో, క్రీస్తును నమ్ముకున్న వారిలో రెండు రకాల కేటగిరీలు కామన్గా కనబడుతున్నారండి. ఒకటి, ఓయ్ నేను ఎవరికి భయపడక్కర్లే, నేను ఎవరికి సలాం కొట్టక్కర్లే, నేను ఎవరిని గౌరవించక్కర్లే, నేను గొప్పోడిని, నేను దేవుని బిడ్డని కాబట్టి నేను ఇలాగే ఉంటా. See the proud. ఇంకొక రకం అంటారు, మేము క్రైస్తవులు అంటే చేతకాని వాళ్ళని, మేము క్రైస్తవులు అయ్యా సార్ దన్నం దన్నం, మేము క్రైస్తవులు అంట తగ్గించుకోవాలి, మౌనంగా ఉండాలి, ఇట్లా ఉండాలి, పిరికోల్మి. ఇది ఒక రకం. కానీ నిజంగా క్రైస్తవుడు అన్నప్పుడు ఎలా ఉండాలి తెలుసా? What I believe in, నువ్వు ఎవరు బిడ్డవని తెలుసుకోవాలి మొదటగా. నీ దేవుడు ఎవరు, నీ పరమ తండ్రి ఎవరు, ఆయన నీ కొరకు చేసిన కార్యం ఏంటి, నీ గిల్ట్, నీ అపరాధ భావము, నీ పాపములు, నీ దోషములు, నీ నష్టము, నీ కీడు, నీ శాపము అంతా కొట్టివేయబడింది అనుకుని చూడండి. కోటి రూపాయలు అప్పు ఉంది, సడన్గా అప్పు తీరిపింది, ఎలా కొంటావు? Have that freedom, that lightness in life. హృదయంలో ఆ తేలిక.
Have self respect. Don't let anybody fool you around. Have self respect, have value. You are bought with a price. నీ జీవితం వెలబెట్టి కొనబడింది, నువ్వు విలువైన వ్యక్తివి. అండ్ ఇంకోటి, నీవు దేవుని బిడ్డవి. నీకు అవమానం వస్తావు, నీ పరమ తండ్రికి అవమానం కాదా? నీకు అవమానం కలుగుతాం, దేవుని రాజ్యానికి అవమానం కలుగుతాం కాదా? Have respect, integrity, live pure, live holy, live upright, live bold, not proud, bold. But then ఇతరులతో మాట్లాడేటప్పుడు, ఇతరులను చూసేటప్పుడు, ఇతరులను చూసే పర్స్పెక్టివ్, ఇతరులతో జీవించే విధానం, బీ the sweetest love. ప్రేమ, ప్రేమే రావాలి, ప్రేమే రావాలి. ఇతరులు నిన్ను ఆషామాషిగా తీసుకుంటాం వదలవు, కానీ అదే సమయంలో నువ్వు ఇతరులతో గర్విష్టిగా ఉండవు. You would live upright, you would live best, you would live bold, but then you help. చేయిస్తావు, ఇతరులను పైకి లేపుతావు, ఇతరులను ఆదరిస్తావు, అవసరతలు ఉన్న వారికి సహాయం ఇస్తావు, గర్విష్ఠులకి దూరంగా ఉంటావు. ఎందుకంటే నీ దేవుడు కూడా అంటున్నాడు, గర్విష్ఠుల్ని దేవుడు దూరంగా పెడతాడంట. నీ స్నేహం ఎలాంటి వారితో ఉంటుంది? గర్విష్ఠులతో కాదు, గర్విష్ఠులతో కాదు. ఈరోజు లోకంలో పాపం మనుషుడికి ఎట్లయిపోయిందంటే, ధనవంతుడు అంటే గర్విష్టి, పేదోడు అంటే దీనుడు. అవునా? అయ్యో, I saw the worst verse in life. కొంచెం జీవితంలో అటు వెళ్ళి చూడండి, జీవితంలో కష్టపడి సాధించి పైకి వచ్చిన వాడు ఎప్పుడు తగ్గింపుతూనే ఉంటాడు, గర్వం చూపుడు. ఎందుకంటే he knows what is hard work, he knows how much he had to work, effort. ఎంతమంది ఎదుర్కొంటే, ఎంతమంది అణిచివేస్తే, ఎంతమందితో పోరాడితే, ఎంత సాక్రీలు చేస్తే, ఎంత కష్టపడి రాత్రి పగలు ప్రయాసపడితే పైకి వచ్చాడో తెలుసు. సో ఆ వ్యక్తి ఎప్పుడు తగ్గింపుగానే ఉంటాడు. కానీ ఏమి లేనివాడు ఉంటాడు చూడు, ఆయన ఉంటాడు చూడు గర్వం. ఆహా. But then you as a believer, యేసు నామంలో అధికారం కలిగిన వ్యక్తివి, యేసు ద్వారాగా దీవించబడే వ్యక్తివి, యేసు సాక్షిగా బ్రతికే వ్యక్తివి, క్రీస్తు మహిమైశ్వర్యము కలిగి జీవించే వ్యక్తివి, నీవు నీ యందు అతిశయిస్తాం కాదు, దేవుని యందు. కానీ అదే సమయంలో దీనత్వం, సాఫ్ట్నెస్, జెంటిల్నెస్, ఇంకో మాటలు చెప్పాలంటే ఆత్మఫలం. ఆత్మఫలం నీలో ఉండాలి. ప్రేమ, సంతోషం, సమాధానం, దీనత్వం, దయాలత్వం, ఆశా నిగ్రహం, సాత్వికం, విశ్వాసం, ఇంకేంటి, మంచితనం. Very good. ఇవి నీలో ఉండాలి. That is your character, that is your character. ఆ రీతిగా నువ్వు బ్రతకాలనేది దేవుని వాక్యం తెలియజేస్తుంది.